హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇరవై రెండో తారీఖుకి సంబంధించిన రైతు భరోసా నిధుల విషయంలో ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. పది ఎకరాల రైతులు ఎవరైతే పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ ఖాతాలలో ప్రభుత్వం రైతు భరోసా నిధులను జమ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈరోజు ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు జమ చేయబోతుంది, ఏ ఏ జిల్లాలలో, అసలు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు రైతు భరోసా నిధులు జమ అయ్యాయి అనే అంశాలు కూడా ఈ వీడియోలో మీకు మాట్లాడి సమాచారం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరికి చూడండి, మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక అప్డేట్లకు వెళ్ళే ముందు మీ అందరికీ ఒక కామన్ ప్రశ్న, మీ ఖాతాలో కానీ మీ తోటి వారి ఖాతాలలో కానీ రైతు భరోసా నిధులు జమ అయ్యాయా లేదా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే ఇప్పటి వరకు నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం చేపడితే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ దీన్ని ఆరు వేల రూపాయల రైతు భరోసాగా చేసి ఇప్పటివరకు తాజా ప్రకటన మూడు ఎకరాల వాళ్ళ వరకు జమ చేశామనేది వెల్లడించారు. అయితే ఇప్పుడు వచ్చిన గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి అంటే తాజాగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఇక్కడ ఒక అప్డేట్ని అయితే ఇచ్చారు. మీరు దీన్ని చాలా స్పష్టంగా పరిశీలించండి. Telangana రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా పథకాలపై Telangana వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు శాసన మండలిలో కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు సంబంధించిన ఇరవై వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినట్లు, అలాగే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పన్నెండు వేలకు పెంచడంతో పాటుగా యాభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు చెల్లింపు చేశామని చెప్పేసి కూడా తెలియజేశారనే సమాచారం చూసుకోవచ్చు. మిగిలిన రైతులకి కూడా రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందిస్తామన్నారు అని కూడా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అంటే Telangana రాష్ట్రంలో మొత్తం కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకి గాను ప్రభుత్వం తొమ్మిది వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయల భరోసా నిధులను బదిలీ చేయాలి. అయితే ఇప్పటివరకు ఎంత బదిలీ చేశారు? నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట మండలిలో మొన్న జరిగిన సమావేశాలలో. అయితే పదిహేనవ తారీఖు కూడా Telangana రాష్ట్రంలో ఇక్కడ చూడండి, పదిహేను మార్చి తారీఖు కూడా తొమ్మిది వేల రూపాయల రైతు భరోసా నిధులు కొంతమంది ఖాతాలలోకి బదిలీ అయినట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. మీ ఖాతాలలో ఏమైనా నిధులు పడ్డాయేమోనో చూడండి ఒకసారి. అయితే ఇక్కడ చూడండి, మీరు ఈ స్టేట్మెంట్ని కూడా పరిశీలించండి. మూడు ఎకరాల లోపు రైతు భరోసా జమ చేస్తున్నట్లు ప్రకటించిన తుమ్మల నాగేశ్వరరావు గారు అనేది స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఏమని మెన్షన్ చేశారంటే మూడో విడతలో కలిపి నలభై మూడు లక్షల మందికి సంబంధించిన యాభై ఎనిమిది లక్షల ఎకరాలలో మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా వారు పేర్కొన్నారు. మళ్ళీ చూడండి ఒకసారి, నలభై నాలుగు లక్షల మందికి సంబంధించి మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు విడుదల చేశామనేది అప్పటి అప్డేటు. అయితే లేటెస్ట్ అప్డేట్ ఏంటిది? యాభై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగాయి. అంటే ఈ మధ్యలో సుమారుగా ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు అనేవి ప్రభుత్వం జమ చేసింది అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఇందులో మరి ఎవరున్నారనేది ఒకసారి మీరే పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ విడతల వారీగా నిధులు చూసుకుంటే జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఒక ఎకరానికి సంబంధించిన రైతుల ఖాతాలలో ఇక్కడ ఫిబ్రవరి ఐదో తారీఖు ఒక ఎకరానికి సంబంధించి, ఫిబ్రవరి పదో తారీఖు రెండు ఎకరాలు, ఫిబ్రవరి పన్నెండో తారీఖు మూడు ఎకరాలు. మళ్ళీ అప్పటి నుండి ఎలాంటి ప్రకటన లేదు. కానీ మొన్న శాసన మండలి సభలలో వ్యవసాయ శాఖ మంత్రులు ఈ ప్రకటన చేశారు. తాజాగా దిశ అనే దినపత్రికలో కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఏంటి అంటే వెయ్యి కోట్ల రూపాయలతో నాలుగో విడత నిధులను విడుదల చేయనున్న ప్రభుత్వం అని చెప్పేసి కూడా ప్రకటన వచ్చిందనమాట. సో మరి నాలుగు ఎకరాలకు సంబంధించి ఎవరికైనా రైతు భరోసా నిధులు జమ అవుతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేటెస్ట్ స్టేట్మెంట్ ఏంటి అంటే మనకి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ రాష్ట్రంలో మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా పూర్తి చేస్తామని వాగ్వాదాన్ని కూడా తాజాగా ఇవ్వడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు కూడా తాజాగా ఇదే ప్రకటన చేశారు. మార్చి ముప్పై ఒకటిలోగా మిగిలిన వారందరికీ కూడా రైతు భరోసా పూర్తి చేస్తామని వారు అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరి ఎంత మేర భరోసా నిధులని మార్చి చివరికల్లా రైతుల ఖాతాలలో వేస్తారనేది అయితే వేచి చూస్తుండాలి. ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ అయితే అవుపిస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.